అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక ఆయన మనకు సంక్రాంతి కానుకగా ఈ యొక్క ప్రకటన అయితే చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ నెల పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ ప్రకటనను విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఈ కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎవరికి కొత్త పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ అనేది రాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దాదాపు సంవత్సరం నుంచి కూడా అంటే పన్నెండు నెలల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లు అనేవి విడుదల కాక, అలాగే గత ఎన్నికల కంటే ముందు రెండు లక్షల నలభై ఆరు వేల మంది పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలంతా కూడా ఈ పింఛన్ ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. వృద్ధులు కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులు కానీ వీళ్ళంతా కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా ఈ కొత్త పింఛన్ల పైన ప్రకటన చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను పూర్తి వివరాలు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఈ యొక్క ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దాదాపు పన్నెండు నెలల నుంచి అంటే సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు దాదాపు రెండు లక్షల నలభై ఆరు వేల మంది కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు ఎదురు చూస్తున్నారనమాట, కొత్త పింఛన్ల కోసం. ఇక వీరికి కూడా మనకు ఈ యొక్క కొత్త పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయిపో ఇవ్వబోతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి ఇరవై మూడు వేల మందికి కూడా ఈ పింఛన్లు మంజూరుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక ఇందులో భాగంగానే మన కొత్త ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అయితే పూర్తయింది. ఇక ఏడు నెలల కాలంలో కూడా మనకు పింఛన్లకు అవకాశం అయితే కల్పించలేదు, అంటే కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు. కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఛాన్స్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక గత నెలలో చూసుకుంటే మనకు ఐదు వేల నూట ఇరవై మంది మహిళలకైతే పింఛన్లు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఎవరైతే వారి భర్తకు పింఛన్ వస్తుండి వారి భర్త చనిపోయి ఉంటారో వారి పింఛన్ను ఈ యొక్క వితంతు మహిళలకు బదిలీ చేస్తూ కూడా స్పౌస్ పింఛన్ కింద వీరికైతే ఈ యొక్క పింఛన్ అనేది విడుదల చేశారు. దాదాపు ఐదు వేల చిల్లర మందికి ఈ యొక్క పింఛన్ అయితే గత నెలలో కూడా ఇవ్వడం అయితే జరిగింది జనవరి నెలకు సంబంధించి. ఇక ఈ జనవరి నెలలోనే మనకు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని గతంలోనే చెప్పడం జరిగింది. జనవరి రెండు లేదా మూడు తారీఖుల నుంచి అవకాశం కల్పిస్తాం, మీరందరూ కూడా పింఛన్లకు అప్లై చేసుకోవచ్చని చెప్పినప్పటికీ కూడా మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ కొత్త పింఛన్లకైతే మనకు అవకాశం అయితే ఇవ్వలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్లను అయితే పెంచాం, ఇక కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఎల్లుండి అంటే పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ఈ పండుగ తర్వాత జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్ల పైన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఇప్పటికే సంవత్సరం నుంచి కూడా వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ మనకు యాభై ఏళ్ల పింఛను కూడా ఇస్తామన్నారు. కాబట్టి యాభై ఏళ్లకు సంబంధించి బీసీ కులాల వారికి మాత్రమే ఈ పింఛను వస్తుంది. కాబట్టి ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఈ యాభై ఏళ్ల పింఛను కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎల్లుండి అంటే పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులందరికీ కూడా అవకాశం కల్పించబోతున్నారు. అలాగే గత ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి ఇరవై మూడు వేల మందికి కూడా వారికి కూడా పింఛన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి మీరు రెడీగా పెట్టుకోండి. మీకు ration card xerox, Aadhaar card xerox, caste certificate, income certificate ఇవి అవసరం లేదన్నారు, కానీ మీరు తీసి పెట్టుకోండి, మరొక పథకానికైనా ఉపయోగపడతాయి, ఉపయోగపడని వస్తువు అయితే కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ పెట్టుకోండి. ఒకవేళ అప్పట్లో అడిగారంటే అండి, ఇది వరకు మనం ఎంక్వైరీ చేస్తే మనకు క్యాస్ట్ ఇన్కమ్ అవసరం లేదన్నారు, కానీ మీరు ఎందుకైనా మంచిది ration card xerox, Aadhaar card xerox, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్. ఇక ఎవరైనా సరే వికలాంగ విద్యార్థులు ఉంటే, అంటే ఏదైనా గురుకుల పాఠశాలలో కానీ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నటువంటి వికలాంగ విద్యార్థులు, దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు బ్యాంక్ అకౌంట్తో కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వారికి ప్రతి నెల కూడా బ్యాంక్ అకౌంట్లోకి ఈ యొక్క పింఛన్ డబ్బులు అనేది జమ అవుతాయన్నమాట. ఇక ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. దీంతోపాటు కరెంటు బిల్లు కూడా అవసరం అవుతుంది. అలాగే ఫోటోలు కూడా ఉండాలి. మీ వికలాంగులు అయితే వికలాంగత్వం కనిపించేటట్టు ఫోటో అనేది ఉండాలి. అలాగే సదరం సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇక వితంతు మహిళలు అయితే మనకు భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. ఇక వృద్ధులైతే మీకు ఆధార్ కార్డులో ఖచ్చితంగా అరవై సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. ఇలా అనేక రకాలుగా ఏంటంటే మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట ఈ పింఛన్లను విడుదల చేయడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ఇవన్నీ కూడా ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీ అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పింఛన్లు పొందుతున్నటువంటి వారు మనకు పదిహేను వేల రూపాయలు, అలాగే పదివేల రూపాయలు, ఆరు వేల రూపాయల కేటగిరీల కింద ఈ మూడు కేటగిరీల కింద ఎవరైతే పింఛన్లు పొందుతున్నారో వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్ అందాలి, ప్రభుత్వ సొమ్ము వృధా కాకూడదనే ఉద్దేశంతోనే ఈ తనిఖీ కార్యక్రమాన్ని అయితే చేపట్టాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్ అందిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు ఈ నెల పదిహేడు నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు. ఇక సంక్రాంతి పండుగ కానుకగా మీకు ఈ కొత్త పింఛన్లకు ఆమోదం తెలుపనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక వచ్చే నెలలో మనకు జన్మభూమి టూ కార్యక్రమం ఉంటుందని, ఇక ఈ జనవరి నెలలో కనుక అవకాశం కల్పిస్తే ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ జనవరి నెలలోనే కొత్త రేషన్ కార్డులకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక ఈ విధంగా ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ల విషయంలో ఈ యొక్క పింఛన్లు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి, ఈ పింఛన్లు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.